Hello guys, welcome to our channel The Ethnic Edit 786. నేను వచ్చేసి ఇవాళ మీకు చిన్న టిప్ చెప్పబోతున్నానండి. అదేంటంటే మనం మార్కెట్ నుంచి eggs అయితే తీసుకొస్తాం కదా బయట స్టోర్ చేసుకోవడానికని, ఇంట్లోకి డజన్ 2 డజన్లు అలా గుడ్లు తెచ్చుకుంటాం కదా, వాటిని ఎలా క్లీన్ చేసుకోవాలని చెప్తున్నాను. కొంతమంది తెచ్చి అలాగే ఉంచేసుకుంటారు, కానీ వాటిపైన ఇదిగోండి ఇలా మరకలు అవి ఇవైతే ఉంటాయి. ఏం లేదండి, సింపుల్. ఇదిగోండి వాటర్ గోరెచ్చగా వేడి చేసుకోవాలంటే నార్మల్ మనం చేయి పెట్టేంత వేడిగా వేడి చేసుకోవాలి. అందులోకి కాస్త రాళ్ళుప్పు, ఒక టేబుల్ స్పూన్ దాకా వంట సోడా, ఇడ్లీలోకి దోశలోకి వేసాం కదా, ఒక టేబుల్ స్పూన్ వంట సోడా వేసి బాగా కలిపి తర్వాత ఈ గుడ్లని 1 by 1 1 by 1 అందులో ఉంచేసి నీట్గా అయితే క్లీన్ చేసుకోవాలి. ఒక 10 to 15 minutes వదిలేసేయాలి. దాంట్లో పెట్టిన తర్వాత వదిలేసి ఒక 10 to 15 minutes తర్వాత నీట్గా క్లీన్ చేసుకుంటే చూడండి ఇదిగోండి ఇలా నీట్గా ఎటువంటి మరకలు లేకుండా ఉంటుంది. ఇలా క్లీన్ చేసుకోవడం వల్ల eggs పైన ఏదైనా బ్యాక్టీరియా ఉన్నా ఏదున్నా క్లీన్ అవుతుంది. మంచిగా మనం ఎక్కడైతే స్టోర్ చేసుకుంటామో వాటిలో పెట్టి స్టోర్ చేసుకుంటే అయిపోతుంది. యాక్చువల్గా అందరూ గుడ్లు ఫ్రిడ్జ్లో పెడతారు, కాకపోతే నేను బయటే స్టోర్ చేసుకుంటాను. టిప్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.